హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగు. సాటర్డే అంటే ఇంకా నాకు నిద్ర ఉండదండి. ఫ్రైడే నైట్ లేట్గా వస్తారనమాట ఆయన. అంటే కాల్స్ ఉంటాయని చెప్పేసి ఇది అదని చెప్పేసి రాత్రి రెండు గంటలకు వచ్చారనమాట. ఇంకా రెండు గంటలకి అంటే మెలకు వచ్చేస్తుంది కదా, డోర్ తీసి ఇంకా పడుకునేసరికి మళ్ళీ డిస్టర్బ్ అయిపోతారనమాట. మళ్ళీ ఆరు గంటలకి లెగాలి కదా. సో కాబట్టి సాటర్డే అంత యాక్టివ్గా ఉన్నాను. ఎవ్రీ వీక్ ఇదే గోల ఇంకా నాకు, ఇంకా తప్పదనుకోండి, దేని దానికి అడ్జస్ట్ అయిపోవాలి. ఇప్పుడైతే నేను వంకాయలు కట్ చేస్తున్నాను, ఫ్రై చేస్తాను. నార్మల్గా పోపు పెట్టేసి ఫ్రై చేసేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. కర్రీ అయితే తినరు అంత ఇదిగా. జీడిపప్పు వేస్తేనే మా వాళ్ళు తింటారనమాట, మామూలుగా అయితే తినరు కానీ. సో ఎప్పుడు అదే కర్రీ చేస్తున్నాను కదని చెప్పేసి ఫ్రై చేశానండి. ఈరోజు మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళానండి. అదే మొన్న చెప్పాను కదా మీకు, రెండు బ్లౌజులు కుట్టాను, ఇంకా జున్ను తీసుకొచ్చిందని చెప్పాను చూసారా. మా కార్తిక్ క్లాస్మేట్ మదర్ అనమాట. ఇంకా ఎప్పటి నుంచో రమ్మంటుంది, కుదరలేదు. ఈరోజు వెళ్ళాను. అక్కడ ఎక్కువసేపు స్పెండ్ చేశాను, అందుకని మీకు వ్లాగ్ అనేది తక్కువ ఉంటుంది ఈరోజు. అక్కడ వీడియో షూట్ చేద్దామంటే నేను వేరే మొబైల్ తీసుకెళ్ళలేదండి, నా పర్సనల్ మొబైలే తీసుకెళ్ళాను. దాంట్లో మనకి డేటా అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే వాట్సాప్ నెంబర్స్ అవన్నీ ఉంటాయి కదా, కాంటాక్ట్స్ డీటెయిల్స్ అన్నీ, అది ఫొటోస్ అన్నీ ఉంటాయి కదా. వీడియో షూట్ చేసినా కూడా అది మెమొరీ ఫుల్ అనేది వచ్చేస్తుంది అనమాట. అక్కడ సింగిల్ పాదం సెట్ చేసి ఇచ్చాను మా ఫ్రెండ్కి. అయితే అప్పుడు ఆ మాటల్లో పడి మర్చిపోయాను, వీడియో తీయాల్సిందేమో అనిపించింది. కనీసం ఒక ఐదు నిమిషాలైనా. చిన్న మిషన్ అనమాట, తనకి సెట్ చేసుకుంటాం రాదు, మధ్యలో ఉంది సూది, మధ్యలోకి ఉంది. పాపం ఎన్నిసార్లు ట్రై చేసినా మన వీడియోస్ చాలాసార్లు ట్రై చేసిందంటండి, అంత నీట్గా వచ్చేది కాదంట. సెట్టింగ్ చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలో తెలీదు. అందుకు నేను వెళ్ళాను కదా ఎలాగా అని చెప్పేసి సెట్ చేశాను అనమాట. భలే సెట్ అయిపోయింది. నాకు అప్పుడు అనిపించింది, అయ్యో వీడియో షూట్ చేయాల్సిందే మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి. నా దగ్గర చిన్న మిషన్ లేదు కదా, జాక్ మిషన్ ఉంది, పెద్ద మిషన్ కూడా అమ్మేశాను కదా, అందుకని చెప్పేసి చాలా బాధపడ్డాను. ఎప్పుడైనా మళ్ళీ వెళ్ళినప్పుడు ఈసారి ఎక్కువ సేపు ఉండేటట్టు చూస్తానండి. ఒక బ్లౌజ్ కుట్టేంత సేపు ఉంటానన్నమాట. అంటే స్కూల్ అయిపోయిన తర్వాత వెళ్ళాను. చాలా రిక్వెస్ట్ చేసింది రా రా అంటే, సరే మళ్ళీ కుదురుతుందో లేదో అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయాను అనమాట. అంటే ఫోర్కి అలా వెళ్తే ఫైవ్ థర్టీకి వచ్చేసాను అంతే, వన్ అండ్ హాఫ్ అవర్. ఇంక ఇల్లు అంతా చూసుకుని ముచ్చట్లు పెట్టుకునేసరికి టైం అంతా అయిపోయింది. అందుకనే మీకు వ్లాగ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఈసారి అయితే మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వెళ్ళి మళ్ళీ సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ అయితే వస్తాను. సో ఆ రోజైతే వీడియో షూట్ చేస్తాను తను పర్మిషన్ అడిగి. ఇప్పుడైతే నేను కార్న్ఫ్లెక్స్ అయితే తీసుకున్నాను కదా, దాంట్లో పాలు వేసి షుగర్ వేసాను కదా. ఇది ఎండు ఖర్జూరం వేస్తున్నాను, ఇంట్లో ఉన్నాయి, మామూలుగా తినాలంటే అంత ఇదిగా తింటలేవని చెప్పేసి వేసాను అనమాట. ఫ్రూట్స్ కూడా వేసుకోమంటున్నారు కానీ ఏమో నాకు అంత ఇదిగా ఉండదండి, ఫ్రూట్స్ వేస్తే తినాలనిపించదు. ఇదే బాగుంది. ఇది తినడం వల్ల ఏంటంటే నాకు కొంచెం ఎనర్జీ వస్తుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. ఎందుకంటే టిఫిన్ తినాలంటే మళ్ళీ అంటే ఎంతైనా కొంచెము ఆహ్, టిఫిన్ తినే లెక్క వేరు, ఇవి వేరు కదా! ఇది ఇప్పుడు నేను పాలు వేసేసాను కదా! పిల్లలు వెళ్ళగానే ఇంకా కొంచెంసేపు రెస్ట్ తీసుకొని తినేస్తున్నాననమాట. తినగానే బాగా ఎనర్జీ వస్తుంది. ఆ తర్వాత ఏ పది గంటలకో టిఫిన్ తింటున్నాను. బావుంది. నాకైతే బా అనిపించింది. ఆహ్, మీరు ట్రై చేసి చూడండి. మీకు కూడా ఏమన్నా రిజల్ట్ కనిపిస్తదేమో. నాకైతే నీరసం తగ్గిందండి. ఇప్పుడు టిఫిన్ తిన్నారనుకోండి, ఎలా పడితే అలా తినలేం కదా! మళ్ళీ కొంచెం ఫ్రెష్ అప్ అయ్యో, లేకపోతే ఇంకా ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత తిందాంలే అన్నట్టు. తిన్న తర్వాత పని చేయలేమనమాట. మెయిన్ వచ్చేసి నాకేంటంటే టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ పని చేయలేం. పనంటే మిషన్ పని కాదు, ఇంట్లో పని. అందుకు నేనేం చేస్తానంటే తొమ్మిదిన్నర, పది గంటలకు అలాగా తినే అది స్నానం చేసినప్పుడు తిందాంలే, పూజ చేసిన తర్వాత తిందాంలే అన్నట్టు అలా అలా అలాగా డిలే అయిపోయేదనమాట. దానివల్ల కొంచెం నీ నాకు నీరసంగా అనిపించేది. ఎప్పుడైతే ఇలాగా తిన్ తినడం స్టార్ట్ చేశానో కార్న్‌ఫ్లెక్స్‌ది, అప్పటినుంచి కూడా కొంచెం బావుంది. నాకైతే బాగా పాజిటివ్‌గా అనిపించింది. అందుకనే మీతో చెప్తున్నాను. ఫస్ట్‌లో ఏం అనిపియలేదు. తినగ తినగా అనిపించిందనమాట. కొంచెం ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు ఇంట్లో అయితే నిన్న పిండి తీసుకురాలేదండి. ఇడ్లీ పిండి నాకెందుకో అంత నచ్చలేదు. ఆహ్, ముందు చెప్ ముందు చెప్పాను కదా మీకు బావుందని. మళ్ళీ రెండు సార్లు మొన్నసారి కూడా కొంచెం గట్టిగా వచ్చాయి ఇడ్లీలు. నేనేమనుకున్నానంటే ఫ్రిడ్జ్‌లో పెట్టేశాను కదా! అంత గట్టిగా అయిపోయినట్టున్నాయి. వాళ్ళదేం మిస్టేక్ లేదేమో అనుకున్నాను. మళ్ళీ ఈసారి తెచ్చిన తెచ్చినప్పుడు బయటే పెట్టాను. బాగా పులుపైపోయింది. గట్టిగా అయిపోయినాయనమాట. నాకేమో వద్దనిపించింది ఇంకా. తీసుకురాలేదు. వాళ్ళనుకుంటారు ఇంకా రాలేదేంటి? డైలీ వెళ్తాను కదా! రాలేదేంటి అనుకుంటారు. ఏం చేస్తాం, నెగెటివ్‌గా ఫీడ్‌బ్యాక్ ఇవ్వాలంటే మనసొప్పదు. అందుకనే ఇంకేం మాట్లాడలేదు. వెళ్ళి ఏం చెప్పలేదు. పాజిటివ్‌గా చెప్పొచ్చు గానీ నెగెటివ్ కామెంట్స్ చెప్పాలంటే కొంచెం ఇబ్బంది నాకు. ఆహ్, ఇంకా దోసల పిండి కూడా ఏం తీసుకురాలేదులెండి. తీసుకొస్తే తీసుకొస్తాను దోసల పిండి గానీ, ఇడ్లీ పిండి ఇంకా తీసుకురాను. ఇడ్లీలు బాగా గట్టిగా వచ్చేస్తున్నాయి. ఇంట్లోనే చేస్తాను ఏదో కొంచెం ఓపిక చేసుకొని. ఇప్పుడు జీడిపప్పు వేసేసి, పోపు దినుసు వేసేసి పల్చగా చేస్తాను. పల్చగా చేస్తే పిల్లలు ఏమైనా ఇష్టంగా తింటారేమో. మామూలుగా ఉప్మా అంటేనే పారిపోతారు. ఈసారి చూడాలి. పల్చగా చేసినా కూడా ఏం తినలేదులేండి. ఈ వీడియో ఆల్రెడీ ముందు రోజు షూట్ చేసిన వీడియోనే కదా! అంత ఇదిగా ఏం తినలేదు. మళ్ళీ నేనే తినాల్సి వచ్చింది. ఇప్పుడు పోపు అంతా అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ ఎక్కువేస్తాను. అది వచ్చేసి ఒక గ్లాసుడు కూడా లేదనుకుంటా నాకు తెలిసి. కొలవలేదులేండి, ఎందుకంటే పల్చగా చేద్దామని ముందే డిసైడ్ అయ్యానమాట. తర్వాత బాగా ఫ్రై చేసిన నూక కూడా వేసేసాను. యాక్చువల్‌గా ఈ నూక నేను ఎక్కువ వాడను, పిల్లలకి కడుపు నొప్పి వస్తుంది, మంచిది కాదని. మా వారు ఒకసారి తీసుకొచ్చారనమాట. ఇంకా చేశాను. ఇంకా కొద్దిగా కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పల్చగా చేశాననమాట. మరీ గట్టిగా అయితే తినరని. ఇంకెలాగైనా తినలేదులేండి. పూరీలు అయితే తింటారు, పెసరట్లు తింటారు కానీ పెసరట్లు ఇది వేస్తే తింటారు కానీ స్పెషల్గా వండితే తినరు. అండ్ ఎంతైనా ఉప్మా అంటే మా వాళ్ళకి చేదుగానే ఉంటుంది. ఇదిగోండి ఇలాగా బాగా కొంచెం కొంచెం నీళ్ళేసి, కొంచెం మరీ పలచగా ఏం కాలేదు, ప్లేట్లో అయితే నిలబడింది కానీ తినలేదు, అంతే తేడా, ఇంకేమీ లేదు అక్కడ.
ఇదిగోండి మొత్తం కలిపేసి నైట్ అంటే సాటర్డే నైట్ అనమాట. అసలు భోజనం చేయలేదు తెలుసా. వెళ్ళిన తర్వాత స్నాక్స్ పెట్టింది. స్నాక్స్ పెట్టిన తర్వాత ఇంకా నాకు తెలియలేదండి ఇల్లు. నిజం చెప్పాలంటే గల్లీలు గల్లీలు ఉన్నాయన్నమాట. ఎన్ని సందులు ఉన్నాయో. బాగా ట్రై చేసాను గుర్తుపెట్టుకుంటానికి, కానీ నా వల్ల అవ్వలేదు. నేను లొకేషన్ కూడా షేర్ చేసి పెట్టుకున్నాను, అయినా నా వల్ల అవ్వలేదు. పాపం నన్ను స్కూల్ దాకా డ్రాప్ చేసింది మళ్ళీ వచ్చి. నాకే ఇబ్బందిగా అనిపించింది మళ్ళీ అడగాలంటే, ఎందుకంటే తను ఆల్రెడీ త్రీ డేస్ నుంచి కొంచెం టైర్డ్ అయిపోయింది ఇంట్లో పనుల వల్ల. అందుకనే నేను మళ్ళీ పిలవాలా వద్దని పదిసార్లు ఆలోచి ఆలోచించాను. మళ్ళీ నేను తప్పిపోయానంటే ఇంకా మా వారు రావాలి వెనకాల, అందుకని చెప్పేసి కొంచెం డ్రాప్ చేయమని చేశాను. నెక్స్ట్ టైం మాత్రం ఎలాగైనా వెళ్ళాలి. నేను ఆల్రెడీ లొకేషన్ షేర్ చేసుకున్నాను, మెల్లగా వెళ్తాను. మధ్యలో తప్పిపోతే మళ్ళీ ఫోన్ చేస్తాను. ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా గు గుర్తుపెట్టుకున్నానండి, ఎలాగైనా గుర్తుపెట్టుకోవాలని. అయినా సరే కన్ఫ్యూజ్ అయిపోయాను. వాళ్ళు ఎలా వస్తున్నారో ఏమో, అలవాటు అయిపోయినట్టుంది రోజు. మాదైతే ఐదు నిమిషాలే, వాళ్ళు పది నిమిషాలు పట్టింది. ఐదు నిమిషాలు కాదు, మూడు నిమిషాల్లోనే మేము స్కూల్ నుంచి ఇంటికి వచ్చేస్తాం. అంత దగ్గర అనమాట. ఒకటే గల్లీ, స్ట్రేట్గా లెఫ్ట్కి తిరగాలి మేమైతేని. ఇంకా ఉప్మా కూడా రెడీ అయిపోయిందండి. ఉప్మా రెడీ అయిపోయి చాలా మటుకి బ్లౌజులు తగ్గించేసాను ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను. నేను నా ఏంటంటే నా డ్రీమ్ని కొంచెము ముందుకు చే తీసుకురావడానికి ఇంకెంతసేపు కుట్టుకుంటాలు, కస్టమర్లు బ్లౌజులు ఇవ్వడాలే సరిపోతుంది. మోడల్ మోడల్ బ్లౌజులు కానీ మోడల్ మోడల్ డ్రెస్సులు కానీ కుట్టడానికి టైం కూడా ఉండట్లేదు అనమాట. నాకున్న టైంలో ఇదే సరిపోతుంది. చాలా మటుకు తగ్గించేసాను. ఇంకా తర్వాత వచ్చేసి మెయిన్ టాపిక్ వచ్చేసి, నేను ఈ పనంతా అయిపోయిన తర్వాత ఇంకా ఒక బ్లౌజ్ అయితే కుట్టానండి. ఒక బ్లౌజు కుట్టిన తర్వాత ఇంకా పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళాను కదా. పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళిన తర్వాత ఇంకా ఫైవ్ థర్టీ అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. అక్కడికి వెళ్ళి ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి ఫైవ్ థర్టీకి అయిపోయింది. పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మా వారు ఏం చేశారంటే ఇంట్లోనే ఉన్నారు, ఆయన వెళ్ళలేదు ఆఫీస్కి. అమరన్ మూవీ పెట్టారు. ఎప్పుడైతే సాయి పల్లవి ఏడవడం స్టార్ట్ చేసిందో నా కళ్ళలోంచి నీళ్ళు వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి. మ్యారేజ్ కానంతసేపు బాగానే ఉందండి, బాగానే ఉంది. మ్యారేజ్ అయిన తర్వాత నుంచి స్టార్ట్ అయింది. అబ్బబ్బా ఏమన్నా ఏడిపించిందా, నాకైతే కళ్ళలోంచి నీళ్ళు వస్తానే ఉన్నాయి. తుడుస్తానే తుడుచుకుంటానే ఉంటున్నాను. నేను లాంగ్ ఫ్రాక్ కుట్టాను అనమాట. అంటే ఒక టీనేజ్ అమ్మాయిది శారీ తోటి కట్ చేశాను బ్లౌజు. కట్ చేసినంతసేపు ఇంకా మన సాయి పల్లవికి మ్యారేజ్ అవ్వలేదనమాట, ఇంకా లవ్ స్టోరీ నడుస్తుంది. కట్ చేసిన తర్వాత ఇంకా మిషన్ మీద కూర్చున్నానండి. కళ్ళు తుడుచుకుంటాం, టీ ఫోన్ చూస్ అదే మన దీంట్లో వచ్చిందనమాట, దేంట్లోనో వచ్చిందండి, జీ జీ సినిమాస్ దేంట్లోనో వచ్చింది, నాకు గుర్తులేదు కానీ ప్రైమ్లో వచ్చిందేమో, ఏమో దేంట్లో పెట్టారో. కళ్ళు తుడుచుకుంటాం, ఫ్రాక్ కుట్టడం, మళ్ళీ కళ్ళు తుడుచుకుంటాం, మళ్ళీ ఫ్రాక్ కుట్టడం. ఎంత బాధ అనిపించిందంటే నిజంగా రియల్ స్టోరీ అంట అది. బాగా ఏడిపించేసిందండి నిజంగా. రియల్ చాలా బాగా యాక్ట్ చేశారు, బాగా వీడియో అది మనకి సినిమా షూటింగ్ కూడా చాలా బాగా చేశారు. బాగుంది, చాలా బాగుంది సినిమా అయితేని. నేనైతే ఏడుస్తానే ఉన్నాను, ఏడుస్తే కళ్ళలోంచి అయితే ఇంకా కారుతానే ఉన్నాయి తెలుసా.
సాయి పల్లవి ఏడ్చినంతసేపు నేను ఏడవడమే. మళ్ళీ మామూలుగా ఉన్నప్పుడు మామూలుగా ఉండడం, మళ్ళీ ఏడవడం, మళ్ళీ మామూలుగా ఉండడం, అలాగే గడిచిపోయింది ఎనిమిదిన్నర వరకు. ఇంకా సినిమా చూస్తూ ఏడుస్తూ కళ్ళు తుడుచుకుంటూ ఫ్రాక్ అయితే కుట్టాను. బాగుంది, చాలా బాగుందండి. చాలా బాగా నచ్చింది నాకు. ఎమోషనల్గా ఉంది. ఒక ఆర్మీ ఫ్యామిలీ ఎలా ఉంటుంది అనేది. లాస్ట్లో చనిపోకుండా ఉంటే బాగుండేది, అప్పుడు ఇంకా ఏడ్చేసాను నేనైతేని. అదేంటో సినిమాలు కదా, సినిమా కాదండి రియల్ కూడా అలాగే ఉంటుంది అని మా వారు అంటున్నారనమాట. ఆర్మీ లైఫ్ అలాగే ఉంటుంది, అది మంచి లైఫ్. మా మా పిల్లల్లో ఒకరిని ఆర్మీకి పంపిస్తాడండి మా ఆయన అంటారు. ఇప్పుడు అన్నమాట కాదు, ఎప్పటి నుంచో అంటారు, ఆర్మీకి ఒక బాబుని పంపిస్తాను మా వాడిని, పెద్దోడైనా చిన్నోడైనా, చిన్నోడిని పంపించండి, కనిపించిన వాళ్ళని లేపేస్తాడు, ఆడు సూపర్ ఫాస్ట్, మామూలు మామూలు ఫాస్ట్ కాదు, ఇంకా తిక్కలేసిందంటే అక్కడ కనిపించిన ప్రతి ఒక్కరిని లేపేస్తాడు అనమాట గన్తోటి. చిన్నోడిని పంపిద్దాము బాగా సెట్ అవుతుంది అని చెప్తున్నాను అనమాట. ఎంతైనా చాలా బాధ కలిగింది వాళ్ళ ఫ్యామిలీస్ పాపం ఇలా జరిగితే ఎలా ఉంటారని. సాయి పల్లవి చాలా బాగా యాక్ట్ చేసిందండి నిజంగా. తను ఏడుస్తుంటే మనకి ఏడుపు వచ్చేయాల్సిందే, అంత బాగుంది సినిమా. ఇంకా థియేటర్కి వెళ్ళుంటే ఇంకేమైపోయేదానో, ఏదో కొంచెం అటు ఇటు తిరిగానా నేను కంట్రోల్ చేసుకున్నాను ఏడుపుని. వెళ్దాం అనుకున్నాం కానీ ఈయన కుదరలేదనమాట, అందుకని అంతలోపు దీంట్లోకి వచ్చేసింది. ఇంకా అయిపోయిందండి వంట పని. ఇంకా మా వాడికి టీ చేశాను కదా, వెళ్తున్నాడు, రెండు ఫోటోలు దిగాడు, స్టేటస్లో పెట్టుకో అమ్మా అని చెప్పేసి ఫోజులు ఇచ్చాడు అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకో ఒక బ్లౌజ్ అయితే కుడుతున్నాను. బ్లౌజ్ కూడా ఐరన్ చేసేసుకుని ఇంకా నేను స్నానం కూడా చేసి రెడీ అయిపోయాను అనమాట. టిఫిన్ ఏంటంటే ఉప్మా కదా, ఉప్మా తిన్నాను. ఎవరికి నచ్చలేదని చెప్పాను కదా, ఉప్మాలు నచ్చవు కదా. మా వారు ఏం చేశారంటే నాతో చెప్పా పెట్టకుండా జున్ను తినేసి బయటకు వెళ్ళిపోయారనమాట. అదే మా ఫ్రెండ్ ఇచ్చిన జున్ను అని చెప్పాను కదా, కొంచెం ఉంది. నైట్ కొంచెం తిన్నాం, పొద్దున కొంచెం తిన్నాం అనమాట. అయితే ఇంకెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారో నాకు అర్థం కాలేదు, ఎక్కడికి చెప్పకుండా వెళ్ళారు. ఏంటి ఇంతసేపు అయినా రావట్లేదంటే తాజ్ దగ్గరికి వెళ్ళాను టిఫిన్ తినడానికండి. అదేంటి ఉప్మా తిన్నారంటే, నీ ఉప్మా వద్దు నువ్వు వద్దు, నాకేం బాగాలేదు, నేను బయట తింటానని చెప్పారనమాట. మరి అలాంటప్పుడు ముందే చెప్పొచ్చు కదా, వండేదాన్ని కాదు అంటే, ఉప్మా పెద్దగా వెళ్ళదు కదా, ఇంక అందుకు నేను కూడా ఏం అనలేదు. ఇంకా ఇది ఐరన్ చేసేసి కటింగ్ చేసేస్తాను. అంతలోపు మా వారు ఏం తెచ్చారంటే నాకు పన్నీర్ దోశ తెచ్చారనమాట. మళ్ళీ నాకెందుకు ఆ పాలలో త తిన్నాను, ఉప్మా కూడా తిన్నానంటే తిను బాగుంటుందంటే ఇంకా అది కూడా తినేసి ఇంకా ఫుల్ అయిపోయిందండి టిఫిన్ అన్నీ తినేసరికి. ఇంకా ఆ మూడు బ్రేక్ఫాస్ట్లో తినేసరికి ఆ లంచ్ లంచ్ చేయలేదనమాట నేను. ఇంకా ఆ లంచ్ చేయకపోయేసరికి కొంచెం బాగుంది స్టమక్ అనేది. లేకపోతే లంచ్ చేసుంటే అది డైజెషన్ అయ్యేది కాదు, అంత ఫుల్గా అన్నీ తినేసాను పొద్దున. ఇంకా ఐరన్ చేసేసి ఈ బ్లౌజ్ కూడా కట్ చేసేసుకున్నానండి. వీడియో షూట్ చేసాను, మనకు ఆల్రెడీ స్టిచ్చింగ్ ఛానల్ కూడా పెట్టేశాను కటింగ్. చాలా సింపుల్గా ఉంటుంది, ఇలాంటి బ్లౌజులు ఈజీగా కట్ చేసుకుని కుట్టేసుకోవచ్చు. ఇంకా నేనైతే వీడియో షూటింగ్ ఎలా చేస్తానో తెలుసు కదా, ముందైతే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. రెడీ చేసి పెట్టుకుని ఇవన్నీ ఇలా పెట్టుకుని నేను కనిపించకుండా కెమెరాకి, నేను కనిపిస్తే ఏం లాభం లేదు, ఇంకా అంతలోపు మా వారు వచ్చారనమాట. ఇంకా తాజ్ నుంచి తీసుకొచ్చారు. అయితే ఏం తిన్నారు మీరు అంటే, ఇది మామూలుగా మనకు అది ఉంటుంది చూసారా, గుర్తు రావట్లేదు టిఫిను, కిచిడి. కిచిడి తిన్నాను, బాగుంటుంది అనుకున్నా, అస్సలు బాగాలేదని చెప్పారనమాట. యాక్చువల్గా బాగుంటుంది మరి తాజ్లో, మరి ఇక్కడ బాగాలేదు. ఇది వచ్చేసి ఎక్కడంటే మనకి ఉప్పలో, ఉప్పలు కాదండి, చే దీని పేరు ఏదో అంటారండి, నాకు పేర్లు తొందరగా గుర్తురావు. హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ ఎయిట్లో అన్నమాట. కొత్తగా పెట్టారు, ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది అంతే. ఇంకా పన్నీర్ దోశ ఇంకా తినేసి ఇంకా ఫుల్ అయిపోయింది, ఇంకా మామూలుగా కాదు, ఇంకా లంచ్ కూడా చేయలేంత ఫుల్గా అయిపోయింది. ఇంకా ఆయన నైట్ లేట్గా వచ్చారు కదా, పడుకుంటాను నువ్వు ఇది కటింగ్ చేసుకుని వెళ్ళిపో హాల్లోకి, నేను పడుకుంటానంటే సరే అని చెప్పేసి ఇంకా ఆయన పడుకుంటే ఇంకా నేను ఈ బ్లౌజ్ కుట్టేసి ఇంకా స్కూల్కి వెళ్ళిపోయాను అనమాట. స్కూల్కి వెళ్ళిపోయి ఇదిగోండి అయిపోయింది. ఇంకా ఆయన పడు పడుకుంటారు, ఇంకా నేను ఇది చేసుకుని వచ్చేయాలి. మాకు ఇల్లు చిన్నగా ఉండటం వల్ల ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇంకా మా ఫ్రెండ్ ఏం చెప్పిందంటే, అలా నడుము లాగుతున్నప్పుడు ఏదన్నా టేబుల్ తీసుకోవచ్చు కదా అంటే, ఇంకా టేబుల్ చేసుకుని తీసుకుని కూడా ఎక్కడ పెట్టుకోవాలి, నా నెత్తి మీద పెట్టుకోవాలి అంతే. ఇంకా మా వారు అదే అంటారు, టేబుల్ తీసుకుని అంటే నేను నెత్తి మీద పెట్టుకో అంటారు. ప్లేస్ లేదు కదా. ఆ ఇల్లు అయితే భలే ఉందండి నిజంగా, ఎంత బాగుందో, చాలా నీట్గా ఉందన్నమాట. నా డ్రీమ్ ఎలా ఉందో అలా ఉంది. నాకు పూలంటే అదే పూల చెట్లన్నా మొక్కలన్నా ఎంత ఇష్టమో, గ్రీన్గా ఉంటుంది కదా, నాకు పీస్ఫుల్గా, నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి అంతే. నాకు గార్డెనింగ్ అంటే ప్రాణం అనమాట, మొక్కలను పెంచడాలు. నేను చిన్నగా ఉన్నప్పుడు రెంట్ రూమ్లో ఉండేవాళ్ళం కదా, రెంట్ హౌస్ దగ్గర. అప్పుడు బాగా ప్లేస్ ఉండేది అక్కడ. అయితే ఎంత ప్లేస్ ఉన్నదో మొత్తం కూడా చెట్లు పెట్టేసేదానండి. అక్కడ ఉన్న వాళ్ళందరూ అంటారు ఎంత బాగా పెట్టిందో, ఇంట్లో ఆడపిల్ల ఉంటే అలాగే ఉంటుంది అని అనేవాళ్ళు అనమాట. నాకు బాగా ఇష్టం. అలాంటి ఇష్టాన్ని నేను మా ఫ్రెండ్ దగ్గర చూశానమాట. తను కూడా చాలా ఇంట్రెస్ట్ అంట, చాలా నీట్గా పెట్టుకున్నారు ఇంటిని. ఇల్లు బాగుంటాం కాదు, ఆ నీట్గా ఉంచుకుంటాం గ్రేట్. నాకు చెప్తూ ఉంటారు కదా ఇల్లు ఇలా పెట్టుకున్నా, ఇల్లే బాగాలేదు, నేను ఎంత నీట్గా పెట్టుకున్నా అంతే. అందుకని చిరాకు వస్తుంది ఒక్కొక్కసారి. మాకు కూడా మేము అలాంటి ఇల్లుకి ఇంటికి వెళ్ళినప్పుడు మంచిగా గార్డెనింగ్ నీట్గా ఎంత బాగుందంటే మంచి అందంగా పెట్టుకుంది. అసలు వీడియో షూట్ చేద్దామని అని అనిపించలేదండి, మాటలతో పాడి ముచ్చట్లో పడి. ఈసారి వెళ్ళినప్పుడు కెమెరా పెట్టుకెళ్తాను, కెమెరా పట్టుకెళ్ళి ప్రతి అణువణువు ఎంత బాగా తను అడ్జస్ట్ చేసింది అనేది చూపిస్తాను. బయట మిషన్ పెట్టిందనమాట, చిన్న మిషను. బయట అంటే బయట ఏం కాదు, కొంచెం హాల్ టైప్లో ఉంది, బాగుంది, చక్కగా ఉంది. ఓన్ హౌసే. ఈసారి షూట్ చేసి మీకు చూపిస్తాలేండి, సెట్టింగ్ కూడా చూపిస్తాను. మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి నేను అక్కడికి వెళ్తే ఒక స్టిచ్చింగ్ చేస్తాను బ్లౌజు, అప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడైతే ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇంకో మిషన్ మీదకి వెళ్ళిపోవాలి. మా వారు ఎదురు చూస్తూ ఉన్నారు, నేను ఎప్పుడు వెళ్ళిపోతాను బయటికి రూమ్ నుంచి, ఎప్పుడు పడుకుందామా అని. నాకు ఇక్కడైతేనే వీడియో ఎడిటింగ్కి షూటింగ్కి బాగుంటుందండి, ఇంకెక్కడ సెట్ అవ్వదు. ఎందుకంటే ఇది కొంచెం ఓపెన్గా ఉంది ప్లేసు, దీనివల్ల ఏంటంటే మీకు బాగా కటింగ్ అంతా కనిపిస్తుంది అనమాట. అదే హాల్లో అయితే కనిపించదు, అందుకు నేను ఎప్పుడు ఇక్కడే ఉంటాను.
అయిపోయిందండి ఇది కూడాని. ఇంకా నేను సాటర్డే అయితే రెస్టే తీసుకున్నానండి. ఈ బ్లౌజ్ అయిపోయిన తర్వాత ఒంటి గంట, ఒంటి గంటన్నర అయింది. ఇంకా నాకు ఆకలేయలేదు, అన్నం తినలేదనమాట. పైగా ఏ రెండు గంటలకు మెలకు వచ్చేసింది కదా, అందుకని ఇంకా టైర్డ్ అయిపోయే ఉంటాము, ఇంకా రెస్ట్ తీసుకోవచ్చని చెప్పేసి ఇంకా ఒక గంట సేపు అలాగే పడుకుని ఏమన్నా వీడియోస్ ఎడిటింగ్ ఏమైనా ఉన్నాయేమో చూసుకున్నాను తప్ప ఇంకా స్టిచ్చింగ్ చేయలేదనమాట. బాగోదు, హీట్ అయిపోతుంది, నిద్ర లేకపోతే బాడీ హీట్ అయిపోతుంది అనమాట. అంత హీట్లో ఉన్నప్పుడు మిషన్ ఎక్కామనుకోండి హెల్త్ పాడైపోతుంది. అందుకని కొంచెం ఇంట్లో ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయండి నాకు. ఇంగో ఈయన లేటుగా వస్తూ ఉంటారు కదా, అదనమాట. అవన్నీ చూసుకుని నేను మేనేజ్ చేసుకుంటాను. పడి పడి కుట్టేసి హెల్త్ పాడు చేసుకునే కన్నా నేను ఎక్కువ వీడియోస్ పెడతానండి. నేను ఎక్కువ కాన్సన్ట్రేషన్ మొత్తం వీడియోస్ మీద పెడతాను, కానీ స్టిచ్చింగ్ మీద తక్కువ. మీకు కావాలి అనుకుంటే ఆ కటింగ్ నా దాని మీద ట్రై చేసి చూపిస్తాను తప్ప కస్టమర్ బ్లౌజులు అంత తొందరగా తీసుకోను. ఈ మధ్యన అలాగే చేస్తున్నాను, వీడియోస్ కోసం మాత్రమే బ్లౌజులు తీసుకుంటున్నాను తప్ప ఇంకా అదే లేదు. ఇంకా అయిపోయిందండి. ఇంకా వచ్చిన తర్వాత పిల్లల్ని ట్యూషన్ పంపించేసి ఇంకా అమరన్ మూవీ చూసుకుంటూ ఈ ఫ్రాక్ అయితే కుట్టాను. కటింగ్ స్టిచ్చింగ్ వీడియో షూట్ చేశాను. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి.